Hello everyone, welcome to my channel jobs track technical. ఈరోజు వీడియోలో చూసుకున్నట్టయితే మనకి ఇండియన్ పాలిటిక్స్ సంబంధించిన వీడియో అయితే చేస్తున్నాను. అంటే జనరల్గా మనం అటెంప్ట్ ఇచ్చే ఎగ్జామ్స్ ఏవైతే రైల్వేస్ కానీ, ఎస్ఎస్సి కానీ అండ్ అదర్ పిఎస్సి ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో ఇలాంటి వాటిలో ఇండియన్ పాలిటీ నుంచి బేసిక్ క్వశ్చన్స్ అయితే అడగడం కామన్ కదా, వన్ టూ క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. సో దానికి సంబంధించి ఇండియన్ పాలిటీలో some basic topics like writs, important articles ఏవేవి ఉన్నాయి, ఎవరెవరిని అపాయింట్, who appoints whom అని చెప్పి, minimum ages required for public representative and citizenships గురించి వీటి and important articles, important repeated questions ఏవైనా రిపీట్ అయినాయి, ఇవైతే వీడియో రూపంలో చేయ చేయాలనుకుంటున్నాను. సో ఈరోజు వీడియో చూసుకున్నట్టయితే మనకు రిట్స్ సంబంధించింది. రిట్ అంటే డబ్ల్యూఆర్ఐటి రిట్స్. దీని మీనింగ్ ఏంటంటే ఇది ఒక రెమెడీ లెక్క. జనరల్గా మాట్లాడుకుంటే ఇది మన ఫండమెంటల్ రైట్స్ని సేఫ్ గార్డ్ అండ్ ప్రొటెక్షన్ ఇస్తుంది. ఇది రిట్స్ యూజ్ చేసుకొని మన సేఫ్ మన ఫండమెంటల్ రైట్స్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చు అన్నమాట. రిట్స్కి సంబంధించి రెండు ఆర్టికల్స్ అయితే డీల్ చేస్తున్నాయి. Article number thirty two, article number two twenty six అండి. ఆర్టికల్ నెంబర్ థర్టీ టూ అనేది డైరెక్ట్ సుప్రీంకోర్టుతో డీల్ చేస్తుంది. And article number two twenty six వచ్చేసి హైకోర్టు. అండ్ ఒక ఇండివిజువల్ ఎప్పుడైతే వాళ్ళ ఫండమెంటల్ రైట్ వయోలేట్ అయిందని చెప్పి అనిపిస్తుందో, ఫండమెంటల్ రైట్ వయోలేట్ అయిందని అనిపిస్తుందో, ఆ ఇండివిజువల్ డైరెక్ట్ మన సుప్రీంకోర్టుకి వెళ్ళి ఆర్టికల్ థర్టీ టూ యూజ్ చేసుకొని కేసు అయితే ఫైల్ చేసుకోవచ్చు, నా ఫండమెంటల్ రైట్ వయోలేట్ అయిందని చెప్పి. సో అప్పుడు సుప్రీంకోర్టు అనేది ఆ కేసుని డీల్ చేసుకొని ఆ కేసుకి సంబంధించిన ఫైవ్ రిట్స్ ఉన్నాయి మనకు టోటల్. ఆ ఫైవ్ రిట్స్లో ఏ రిట్ అయితే అక్కడ అప్లికబుల్ ఉంటుందో ఆ రిట్ ఇష్యూ చేస్తుంది అన్నమాట ఆ బాడీకి. ఎవరైతే ఈ ఇండివిజువల్ యొక్క ఫండమెంటల్ రైట్ని వయోలేట్ చేశారో వాళ్ళకైతే రిట్ ఇష్యూ చేయడం జరుగుతుంది. అండ్ ఇంకో చూసుకున్నట్టయితే మనకు ఈ ఫండమెంటల్ రైట్స్ అనేటివి మనకు ఫండమెంటల్ రైట్స్ అనేటివి మనకు పార్ట్ త్రీ ఆఫ్ ఇండియన్ కాన్స్టిట్యూషన్లో అయితే ఉంది. అండ్ పార్ట్ త్రీ డీల్ చేసేది మనకు ఆర్టికల్ నెంబర్ ట్వెల్వ్ నుంచి ఆర్టికల్ థర్టీ ఫైవ్. సో మనకు ఆర్టికల్ నెంబర్ థర్టీ టూ ఏదైతే డీల్ చేస్తుందో రిట్స్కి సంబంధించింది, ఇది itself is a fundamental right. అది మనం స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు. Article thirty two itself is a fundamental right అని చెప్పి మన కాన్స్టిట్యూషనే ప్రొవైడ్ చేసింది ఆ రైట్ని. అండ్ ఇంకోటి ఏంటంటే మనకు article two twenty six use చేసినట్టయితే article two twenty six use చేసినట్టయితే మనం హైకోర్టులో కేసు ఫైల్ చేయవచ్చు. అండ్ ఏదైనా ఇల్లీగల్ కానీ వయోలేషన్ కానీ ఏదైనా జరుగుంటే రిట్ కూడా మనం ఇష్యూ చేయొచ్చు. అండ్ హైకోర్టుకి అడిషనల్గా మనకు ఒక ఫండమెంటల్ రైట్స్ ఒకటే వయోలేట్ అవ్వడం కాకుండా అడిషనల్ పర్పసెస్ ఏమైనా అడ్మినిస్ట్రేషన్ రీజన్స్ ఏమైనా నీ మీద వయోలేట్ చేసినట్టయితే దాన్ని కూడా రిట్ ఇష్యూ చేసే రైట్ అయితే హైకోర్టుకు ఉంది. And article two twenty six అనేది మనకు ఫండమెంటల్ రైట్ కిందకి రాదు, పార్ట్ త్రీ ఆఫ్ ఇండియన్ కాన్స్టిట్యూషన్లో రాదు కాబట్టి అది ఫండమెంటల్ రైట్ కింద రాదు. అండ్ ఇప్పుడు మనం డీటెయిల్గా చూసుకున్నట్టయితే మనకు టోటల్ ఫైవ్ రిట్స్ ఉన్నాయి ఇండియన్ కాన్స్టిట్యూషన్లో. Habeas corpus, mandamus, certiorari, prohibition, quo warranto. ఈ డీటెయిల్గా చూసుకున్నట్టయితే హబియస్ కార్పస్ అనేది ఇవన్నీ లాటిన్ టర్మ్స్ అండి. అండ్ హబియస్ కార్పస్ అనేది మనకు దాని మీనింగ్ ఏంటంటే టు have a body అని చెప్పి. ఇది ఏమని చెప్తుందంటే ఇప్పుడు ఎవరైనా పర్సన్ ఇల్లీగల్గా వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ కానీ ప్రిజన్ జైల్లో పెట్టడం కానీ అరెస్ట్ అవ్వడం కానీ అలా జరిగినప్పుడు ఇల్లీగల్గా సర్టెన్ రీజన్స్ మన లీగల్ ఇష్యూస్ ఎలాంటివి లేకుండా అతన్ని డైరెక్ట్ తీసుకెళ్ళి కోర్టులో ఇది మన అరెస్ట్ చేయడం కానీ జైల్లో పెట్టడం కానీ, లేదా అతనికి చేసిన శిక్ష దాటి మరీ ఆయన ఇంకా జైల్లో ఉండడం కానీ ఇలాంటివి జరిగినప్పుడు వాళ్ళ రిలేటివ్స్ కానీ ఎవరైనా కోర్టుకు వెళ్ళి ఇలా హబియస్ కార్పస్ ఫైల్ చేసుకోవచ్చు. ఇలా ఇల్లీగల్గా డీటైన్ చేయబడ్డారు మా రిలేటివ్స్ అని చెప్పి కోర్టులో కేసు వేసుకుంటే లాయర్ ద్వారా కోర్టు వాళ్ళకి హబియస్ కార్పస్ అనేది ఆ అథారిటీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే హబియస్ కార్పస్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. ఆ రిలీజ్ చేయడం రిట్ అనేది రిలీజ్ ఇష్యూ చేయడం జరుగుతుంది. ఆ రిట్ వల్ల టు have a body అంటున్నారు కాబట్టి ఆ బాడీని తీసుకొస్తారు, ఆ పర్సన్ని తీసుకొచ్చి కేసు డీల్ చేసిన తర్వాత ఒకవేళ గిల్టీ లేదు ఇల్లీగల్గా అరెస్ట్ చేశారని చెప్తే వాళ్ళకి బెయిల్ ఇచ్చి వాళ్ళ డ్యామేజెస్ అన్నిటికీ కాంపోజిషన్ ఇది కంపెన్సేషన్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అది హర్బియస్ హబియస్ కార్పస్. ఎవరైనా సింపుల్గా చెప్పాలంటే ఎవరైనా ఇల్లీగల్గా అరెస్ట్ అవ్వడం కానీ ఇలాంటివి జరిగినప్పుడు ఈ రిట్ ఈ రిట్ ఉపయోగించుకొని మనం వాళ్ళనైతే రిలీజ్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకు ఈ హబియస్ కార్పస్కి సంబంధ నెక్స్ట్ వచ్చేసరికి మ్యాండమస్. మ్యాండమస్ అంటే దాని మీనింగ్ we command అని చెప్పి. ఇది అన్ని కాన్స్టిట్యూషనల్ ఏవైతే పబ్లిక్ బాడీస్ ఏవైతే ఉన్నాయో కాన్స్టిట్యూషనల్ కానీ నాన్ కాన్స్టి నాన్ కాన్స్టిట్యూషనల్ కానీ స్టాచ్యువరీ బాడీ కానీ నాన్ స్టాచ్యువరీ బాడీ కానీ ఎవరైతే పబ్లిక్ సర్వెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఒక ఇండియన్ సిటిజన్ కావచ్చు, ఇండియన్ సిటిజన్ వాళ్ళకు ఇది చెప్పచ్చు టు పర్ఫామ్ the duty అని చెప్పి.
మ్యాండమస్ అంటే అది పబ్లిక్ సర్వెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కమాండ్ చేయడం, వాళ్ళ డ్యూటీ మీ డ్యూటీ మీరు చేయండి అని చెప్పి కమాండ్ చేసేది మ్యాండమస్. నెక్స్ట్ సర్షురై. సర్షురై అంటే టు బి సర్టిఫైడ్ అని చెప్పి. ఈ సర్టిఫైడ్ టు బి సర్టిఫైడ్ అనే ఈ సర్ సర్షురీ ఎప్పుడు ఇష్యూ అవుతుంది అంటే ఎప్పుడైతే లోయర్ కోర్ట్స్ ఏవైతే మన డిస్ట్రిక్ట్ కోర్ట్స్ కానీ ట్రయల్ కోర్ట్స్ అని ఇలాంటివి ఉన్నాయో చిన్న కోర్ట్స్, ఇవి ఏవైనా ఆర్డర్స్ పాస్ చేస్తాయి కదా, జడ్జిమెంట్స్ ఇస్తాయి కదా, ఆ జడ్జిమెంట్స్ని పైన హై కోర్ట్స్ సుప్రీం కోర్ట్స్ వాటిని వెరిఫై చేయాలని చెప్పి ఆర్డర్ పాస్ చేస్తుంది. అంటే వీళ్ళు ఇచ్చిన జడ్జిమెంట్ కరెక్ట్ ఉందా లేదా, ఏదైనా ఇల్లీగల్ జడ్జిమెంట్స్ జరిగినాయని చెప్పి సర్టిఫై చేసేదే సర్షురై. థర్డ్ అండ్ ఫోర్త్ వచ్చేసరికి ప్రొహిబిషన్. ప్రొహిబిషన్ అంటే ఏంటంటే ప్రివెంట్ చేయడం. అంటే ఈ లోయర్ కోర్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఫాల్స్ జడ్జిమెంట్స్ ఇవ్వకముందే మనం యాక్షన్ తీసుకోవడం, ఈ high court supreme court action తీసుకొని ఇన్వాల్వ్ అయ్యి దాన్ని ప్రివెంట్ చేయడం, ఆ ఇల్లీగల్ జడ్జిమెంట్స్ ఇవ్వకుండా ప్రివెంట్ చేసేదాన్ని ప్రొహిబిషన్ అని చెప్పి చెప్పడం జరుగుతుంది. దాని యొక్క లాటిన్ దాని యొక్క మీనింగ్ ప్రొహిబిషన్ మీనింగ్ వచ్చేసరికి టు ఫోర్బిడ్ అని చెప్పి, writ is issued before lower court releases అని ఇల్లీగల్ జడ్జ్మెంట్ అని చెప్పి క్లియర్గా మనం చూసుకోవచ్చు. నెక్స్ట్ క్యూ వారెంటో. క్యూ వారెంట్ అంటే దీని అర్థం వచ్చేసరికి ఏ అథారిటీ యూజ్ చేసుకుని నువ్వు ఏ అథారిటీ యూజ్ చేసుకుని అని చెప్పి దాని అర్థం. సింపుల్గా చెప్పాలంటే ఒక ఇప్పుడు మనము ఎవరైనా పబ్లిక్ ఆఫీసర్ ఎవరైనా ఉన్నారనుకో, వాళ్ళ డ్యూటీ వాళ్ళ వాళ్ళ డ్యూటీ వాళ్ళది కాకుండా వేరే దాంట్లో ఏదైనా ఇన్వాల్వ్ అయినప్పుడు నీకు ఏ అథారిటీ ఉండి నువ్వు ఇలా చేస్తున్నావు అని చెప్పి మనం జనరల్గా అడుగుతూ ఉంటాం కదా. సో ఆ అడిగే విధానాన్ని క్యూఆర్ఎంటో అంటాం. ఇది ఎవరన్నా ఫైల్ చేసుకోవచ్చు క్యూఆర్ఎంటో అనేది, అంతే. ఇది సింపుల్గా చెప్పాలంటే అదే, నీకు ఏ నీకు ఏదైనా అథారిటీ ఉంటే నీ అథారిటీస్ నీ రెస్పాన్సిబిలిటీస్ ఏమైనా ఉంటే దాంట్లో నువ్వు దాన్ని యూజ్ చేసుకుని నువ్వు నీ డ్యూటీస్ పర్ఫామ్ చేస్తే తప్పలేదు. కానీ నీ నీ అథారిటీలో లేకుండా నువ్వు ఏమైనా డ్యూటీని పర్ఫామ్ చేసినట్టయితే పైన జ్యుడిషియల్ అథారిటీ మిమ్మల్ని క్వశ్చన్ చేయడం జరుగుతుంది, నీకు ఏ అథారిటీ ఉందని చెప్పి నువ్వు ఇలా చేసావు అని చెప్పి, ఏ రైట్ ఉందని చెప్పి, అంతే. ఇవండి ఇవి ఐదు మనకు రిట్స్ ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ఉన్న రిట్స్ అండి. ఇవి మన ఫండమెంటల్ రైట్స్ని, ఇండియన్ సిటిజన్ యొక్క ఫండమెంటల్ రైట్స్ని ప్రొటెక్ట్ చేస్తాయి అండ్ సేఫ్ గార్డ్ చేస్తాయి, వయలేషన్ కాకుండా స్టెప్స్ తీసుకుంటాయి. నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్టయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అండ్ ఎలాంటి టాపిక్స్ మీద మీకు వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. కంటెంట్ ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.